కోల్కతాలో మహిళా జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ All India Democratic Students Federation rally నిర్వహించారు. tirupati శ్రీ వెంకటేశ్వర పరిపాలనా భవనం నుండి ఆర్ట్స్ బ్లాక్ ఆడిటోరియం వరకు ర్యాలీని విద్యార్థి సంఘం నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో మహిళలపై జరుగుతున్న దాడులు నియంత్రించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యాలు చెందాయన్నారు. పీజీ విద్యార్థినిపై జరిగిన దాడిలో నిందితులను పట్టుకోవడంలో కేంద్ర నిఘా వ్యవస్థ, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయని, తక్షణమే నిందితులను అదుపులోకి తీసుకుని కఠినమైన శిక్ష విధించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మహిళ స్వేచ్ఛగా రోడ్డుపై తిరగాలంటే భయపడాల్సిన పరిస్థితి నెలకొంటుందని తెలిపారు.
రోజు రోజుకి మహిళలపై అత్యాచారాలు కానీ సెక్షువల్ అబ్యూస్మెంట్ అనేది పెరిగిపోతూనే ఉంది. కానీ దీనికి రీజన్స్ అయిన మెయిన్ రీజన్స్ అయిన ఈ డ్రగ్స్ కానీ మద్యం కానీ విచ్చలవిడిగా అమ్మడం అనేది జరుగుతుంది. ఎక్కడా కూడా దీన్ని బ్యాన్ చేయడానికి కానీ దీన్ని స్టాప్ చేయడానికి కానీ గవర్నమెంట్ ఎక్కడా కూడా స్టెప్స్ తీసుకోవట్లేదు. అంతేకాకుండా చూస్తూనే ఉన్నాం, ఈరోజు ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చొని చూసేటువంటి సినిమాలే లేకుండా పోతున్నాయి. రీసెంట్గా వచ్చాయి కొన్ని సినిమాలు, అనిమల్ లాంటివి. అందులో సినిమాలలోనే అంటే ప్రమోట్ చేస్తున్నారు క్యాన్సర్ని. ఎక్కడ కూడా మంచి కల్చర్ని అనేది వాళ్ళు ప్రమోట్ చేయడం లేదు. కాబట్టి ఇవన్నీ నశించాలి అని మా డిమాండ్స్.
మనం చూస్తుంటే రోజు రోజుకి లిటరేట్ కన్నా క్రైమ్స్ రేటు 12 రేట్లు పెరుగుతూ ఉంది. ఒక రోజు చూస్తుంటే 86% ఈరోజు క్రైమ్స్ రేటు పెరుగుతున్నాయి, నమోదవుతున్నాయి. ఇట్లాంటి ప్రజాస్వామ్యం ఈరోజు మనం బతుకుతున్నాం అనేది ఒకసారి కూడా అందరూ ఆలోచించాల్సింది. వీటి మీద AIDSO demand చేస్తూ All India Democratic Students Organisation ఏదైతే ఈరోజు పౌర చైతన్య వేదిక ఉందో, చాలా చక్కనటి వేదిక, దానికి సంబంధించి ఈరోజు మేము All India Democratic Students Organisation కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది.